సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం నర్సింగాపూర్ గ్రామాన్ని అభివృద్ధి పథంలో నిలిపేందుకు మీ ముందుకు వస్తున్నట్టు సర్పంచ్ అభ్యర్థి లాల్ కావేరి పరశురాములు తెలిపారు. గ్రామస్తులతో కలిసి ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఉంగరం గుర్తుకే ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను కోరారు. ప్రజాసేవే ధ్యేయంగా ముందుకు వస్తున్న తమను ప్రజలు ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపించాలన్నారు. ఈ నెల 14న జరిగే ఎన్నికల్లో ఉంగరం గుర్తుపైన ఓటు వేసి నర్సింగాపూర్ సర్పంచ్గా గెలిపించాలని కోరారు.
నర్సింగాపూర్ గ్రామం ప్రజలకు ఏమనగా సర్పంచ్గా పోటీ చేయడానికి లాల్ కావేరి పరశురామ్ గారు మీ ముందుకు వస్తున్నారు. ఉంగరం గుర్తుకి ఓటు వేయాలని కోరుకుంటున్నాము. ఈ ఆదివారం నాడు ఇట్టి కార్యక్రమానికి ఏ వర్కులు ఉన్నా కానీ అన్నీ చేయగలగని కోరుతున్నాం. పనులు అయినా కానీ అన్న అంటే మీ ముందుకు వచ్చి పని చేయడానికి నేను ఉన్నాను. అక్క అన్న కానీ చెల్లె అన్న అందరికీ ముందు ఉండి చేయగలగని కోరుతున్నాను. ఉప సర్పంచ్గా చేసి ఎన్నో పనులు కూడా చేశాము. పోచమ్మ కాడ తొవ్వ కూడా తీసాము. అటువంటి పనులు కూడా ఎన్నో చేయాలని కోరుకుంటున్నాము. మమ్మల్ని ఎప్పటికీ ముందుంచి నడిపించగలరని కోరుచున్నాము. ఉన్నా కానీ ముందు ఉండి చేస్తామని కోరుకుంటున్నాము.